ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడాప్ట్ చేసుకోవటం వల్ల లక్షల జాబ్స్ పోతాయి, దాంట్లో ఎటువంటి సందేహము అక్కర్లేదు. డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చేసేసుకొని పదిహేను రోజుల్లో నాకు లైసెన్స్ వచ్చేసింది, నాకు డ్రైవింగ్ అంతా పర్ఫెక్ట్గా నాకు వచ్చు అన్న అజంప్షన్లో ఉంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ నేర్చుకోవాలి అంటే ఎవరికైనా ముందు బేసిక్గా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద పట్టు ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్స్పర్ట్ డాక్టర్స్ కంటే ఇంకా యాక్యురేట్గా డిసీజ్ని డయాగ్నోస్ చేయడానికి యూస్ చేస్తుంది. ప్రతి రంగంలోనూ కూడా పది మందితోటి పది మంది అవసరమైన చోటన ఇద్దరితోటి ముగ్గురితోటి ఎట్లా చేయించుకోవాలనే ఆలోచనలు ఉంటాయి. అన్ని జాబులు ఒక్కసారిగా మాయమైపోవండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడాప్ట్ చేసుకోవటం వల్ల ఖచ్చితంగా అనేక లక్షల జాబ్స్ పోతాయి, దాంట్లో ఎటువంటి సందేహము అక్కర్లేదు. అలాగే అనేక లక్షల రకాల కొత్త రకమైన జాబ్స్ క్రియేట్ అవటం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. వీటికి మన current generation they have to adopt artificial intelligence and ఇంకా వాటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అనేక రకాల టెక్నాలజీస్ ఉన్నాయన్నమాట. వాటిని యూజ్ చేసుకొని అవి ఆ టూల్స్ అన్ని అడాప్ట్ చేసుకొని చక్కగా వాటి మీద అవగాహన పెంచుకొని వాటిని యూజ్ చేసుకుంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అవనివ్వండి, ఎనీ అదర్ ఇండస్ట్రీ, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ జాబ్స్ కాదండి, అనేక రకాల ఇండస్ట్రీస్లో అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో కానివ్వండి, వాటన్నిటిలోనూ కూడా వాళ్ళ అకౌంటెంట్స్ జాబ్స్, మాన్యువల్గా చేసే జాబ్స్ అన్నీ కూడా ఆటోమేషన్లోకి జరిగిపోయి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ తోటి అనేక రకాల కొత్త ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. కాకపోతే అందరూ కూడా చక్కగా వాటిని అడాప్ట్ చేసుకుని బాగా టెక్నికల్గాను ఫంక్షనల్గాను దాన్ని అడాప్ట్ చేసుకుంటే వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు తప్పకుండా ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి వచ్చేసి మరి ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే పైథాన్ కొంచెం నేర్చుకొని డేటా సైన్స్ ఏదో కొంచెం పై పైన నేర్చుకుని ఉద్యోగం వచ్చేస్తుంది, దాంట్లో లక్షల రూపాయల్లో జీతాలు వచ్చేస్తాయి నెల నెలకి అనుకుంటే అది మాత్రం అవదండి. ప్రోగ్రామింగ్ ఎందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే ప్రోగ్రామ్ తయారు చేసేస్తుంది కదా అంటే, అది ఎక్కడైనా మన ప్రాంప్ట్ సరిగ్గా ఇవ్వకపోతే అది ఇచ్చిన అవుట్పుట్ని సరి చేసుకోగలగాలి అంటే ప్రోగ్రామింగ్ మీద ఒకప్పటికంటే కూడా ఎక్కువ పట్టు ఉండాలి. మొత్తం దాన్ని బాగా ఫాస్ట్గా డీబగ్ చేసుకొని బిజినెస్ రిక్వైర్మెంట్స్ని కూడా అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు బిజినెస్ రిక్వైర్మెంట్స్ చేసే పని కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్సే చేసుకొని ఎండ్ టు ఎండ్ వాళ్ళే డొమైన్ స్కిల్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇన్సూరెన్స్ సెక్టార్లో ప్రాజెక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఇన్సూరెన్స్లో అండర్ రైటింగ్ అంటే ఏమిటి, దాంట్లో ఆ సెక్టార్లో ఉండే లాభ నష్టాలు, ఆ ప్రాసెస్ అంతా కూడా నేర్చుకోవాలి. ఇదివరకు ఆ పనిని బిజినెస్ అనలిస్ట్ అనేవాళ్ళు చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ రిక్వైర్మెంట్స్ తయారు చేసేవాళ్ళు వేరుండేవాళ్ళు, ప్రోగ్రామింగ్ తయారు చేసేవాళ్ళు వేరుగా ఉండేవాళ్ళు, టెస్టింగ్ చేసేవాళ్ళు వేరుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ స్కిల్స్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒకప్పుడు ఒక వన్ ఇయర్ పట్టే అప్లికేషన్ డెవలప్మెంట్ ఇప్పుడు నెల రోజుల నుంచి రెండు నెలల్లో చేసేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు విత్ తక్కువ మంది మ్యాన్ పవర్ తోటి. సో తక్కువ మ్యాన్ పవర్ తోటి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకొని అనేక రకాల స్కిల్స్ టెక్నికల్గాను, ఫంక్షనల్గాను, బిజినెస్ పరంగాను, టెస్టింగ్ పరంగాను అన్ని సెగ్మెంట్స్లోనూ కూడా వాళ్ళకి మంచి సరైన పట్టు ఉంటే అటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయండి ఇప్పటికి కూడా. నాకు ప్రోగ్రామింగ్ వచ్చు లేదా నేను ఏఐ టూల్ నేర్చుకున్నాను, ఒక టూల్ నేర్చుకున్నాను అంటే సరిపోదండి. దీంట్లో అనేక రకాల టూల్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే అప్లికేషన్ని టెస్ట్ చేసుకోవటం ఎట్లా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అప్లికేషన్ని క్లౌడ్ కంప్యూటింగ్లో డిప్లాయ్ చేసుకోవటం ఎట్లా, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే ఎఫెక్టివ్గా ప్రోగ్రామింగ్ చేసి దాన్ని డీబగ్ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ ప్రావీణ్యత కలిగి ఉండాలి. ఒకప్పటిలాగా కొంచెం నాలెడ్జ్ ఉంది, ఒక కోర్స్ నేర్చుకున్నాను అయిపోయింది అని అన్నట్టుగా ఉంటే పై పైన నేర్చుకుంటే మనం డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చేసేసుకొని పదిహేను రోజుల్లో నాకు లైసెన్స్ వచ్చేసింది, నాకు డ్రైవింగ్ అంతా పర్ఫెక్ట్గా నాకు వచ్చు అన్న అజంప్షన్లో ఉంటే కుదరదు. కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, నేను డ్రైవర్ అంటే కాదు కదండి. దాంట్లో చాలా నైపుణ్యత ఉండాలి, అనేక రకాల పరిస్థితుల్ని అవగాహన తెచ్చుకొని దాంట్లో ఒక ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే కానీ దాంట్లో ప్రావీణ్యత రాదు. It is a time taking process. కానీ ఇప్పుడు చాలా తక్కువ టైంలో ఎక్కువ టెక్నాలజీని నేర్చుకొని ఎక్కువ స్కిల్స్ మల్టిపుల్ సెగ్మెంట్స్లో మల్టిపుల్ టూల్స్ నేర్చుకుంటే కానీ అది సరిగ్గా మనం అవగాహన చేసుకోలేం. అందరూ కూడా చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా జాబ్స్ ఉన్నాయని చెప్పేసి అందరూ దాని వైపు పరిగెడుతున్నారు. మిగతా సెక్టార్స్, మిగతా సెగ్మెంట్స్ వదిలేసేసి మిగతా సెగ్మెంట్స్లో కూడా జాబ్స్ ఉన్నాయండి ఇప్పటికి కూడా. For example, Java full stack development అనేది ఇరవై సంవత్సరాల క్రితం టెక్నాలజీ అనుకుంటున్నారు. ఇప్పటికీ కూడా జావా ఫుల్ స్టాక్లో అనేక రకాల జాబ్స్ చాలా షార్టేజ్ ఇప్పటికీ ఉన్నదండి. మీకు ఒక నలభై సంవత్సరాల క్రితం ఉన్న కోబాల్ టెక్నాలజీలో కూడా ఇంకా కొన్ని జాబ్స్ వస్తూనే ఉన్నాయి. దాంట్లో కూడా మీరు అనలిస్ట్ రిపోర్ట్లు చూస్తే దాంట్లో కూడా జాబ్స్ ఉన్నాయి. దాంట్లో ఎక్కువ జాబ్స్ ఉండకపోవచ్చు, కానీ చాలా లిమిటెడ్గా ఉంటాయి. ఎక్కువ మంది వాటిలో చెడిపోతూ అక్కడ ఖాళీగా జాబ్స్ కోబాల్లో కూడా ఈ రోజుకి కూడా చాలా జాబ్స్ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నన్ని జాబ్స్ కానీ కాదు కానివ్వండి, కానీ ఉన్నాయి జాబ్స్ కొన్ని అయితే ఉన్నాయి. కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రతి ఒక్కళ్ళు అదే నేర్చుకోవటం వల్ల డేటా సైన్స్ అని, డేటా ఇంజనీర్ అని రకరకాల కోర్సులు ఉన్నాయి. వాటిల్లో అందరూ అవే నేర్చుకోవటం వల్ల మిగతా వాటిల్లో చాలా ఎక్కువ స్కేర్సిటీ ఉన్నది. కోర్స్ నేర్చుకోవటం ఒక ఫలానా చోటకి వెళ్ళి కోర్స్ నేర్చుకోవటం లాగా కాదండి, దీంట్లో అనేక రకాల కోర్సెస్ ఉన్నాయి. ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ నేర్చుకోవాలి అంటే ఎవరికైనా ముందు బేసిక్గా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీద పట్టు ఉండాలి, ఒక డేటాబేస్ సాఫ్ట్వేర్ మీద ఖచ్చితంగా పట్టు ఉండాలి. అండ్ వీటితో పాటు క్లౌడ్ కంప్యూటింగ్ మీద కూడా నాలెడ్జ్ ఉండాలి. ఇక్కడ ఒక మీకు ఒక వేరే ఒక చిన్న ఈజీగా అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఒక బిల్డింగ్ ఆర్కిటెక్ట్కి అనేక రకాల వర్క్లు ఎట్లా అయితే చేయించుకోవటం మీద, వాటిని వెరిఫై చేయించడం మీద ఎట్లయితే నాలెడ్జ్ ఉండాలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ అనేది కూడా అనేక రకాల టూల్స్ మీద కూడా సరైన పట్టు ఉండాలండి. అది ఎక్స్పీరియన్స్ తోటే కొంత వస్తుంది. ప్రాంప్టింగ్ అనేది ఒక జాబ్ అనుకుంటున్నాను, జాబ్ కాదండి. ప్రాంప్ట్ ఇంజనీర్ అనేది ఒక జాబ్గా క్రియేట్ చేసి మాట్లాడుతున్నారు. సరైన ప్రాంప్ట్ ఎట్లా ఇవ్వాలనేది కూడా ఏఐని యూస్ చేసేసుకొని నేర్చేసేసుకోవచ్చండి. అది పెద్ద విషయం కాదండి. కాకపోతే అది ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేక రంగాల్లో జాబ్స్ క్రియేట్ అవుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ఆటోమేషన్ వల్ల మొన్న రీసెంట్గా ఒక స్టడీలో చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్స్పర్ట్ డాక్టర్స్ కంటే ఇంకా యాక్యురేట్గా డిసీజ్ని డయాగ్నోస్ చేయడానికి యూస్ చేస్తుంది. క్యాన్సర్ లాంటి టిపికల్ ఈ రోజుకి కూడా సరైన మందు లేని వాటిల్లో కూడా రకరకాల ప్రయోగాలు వాటిల్లో కూడా నడుస్తున్నాయి. కొత్త రకమైన మందులు తయారు చేయటం వీటిల్లో. మొన్న మీరు ఇంకొక కేస్ స్టడీ ఒకటి విన్నాను, డిఎన్ఏ మాడిఫై చేసి ఏఐ యూస్ చేసి డిఎన్ఏ మాడిఫై చేసి ఎయిడ్స్కి హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళని క్యూర్ చేయడానికి టెక్నాలజీ వాడానని చెప్పేసి ఇంకొక ఇది చూశాను. సో హెల్త్ కేర్లో కానివ్వండి, ఫైనాన్స్ ఇండస్ట్రీలో, బ్యాంకింగ్లో రిస్క్ అసెస్మెంట్కి ఒకప్పుడు రిస్క్ అసెస్మెంట్ ఒక లోన్ ఇవ్వాలి అంటే ఒక రిస్క్ అసెస్మెంట్కి చాలా టైం పట్టేది. ఇప్పుడు ఏంటంటే కంపెనీ బ్యాలెన్స్ షీట్స్, తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ అప్లోడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక రిపోర్ట్ తయారు చేసి ఇస్తుంది. ఎంతవరకు రిస్క్ ఈ కస్టమర్కి లోన్ ఇవ్వటం అనేది దాంట్లో చాలా డెవలప్మెంట్స్ వచ్చినాయి. ఇంకా ఇంకా అనేక రకాల డెవలప్మెంట్స్ వస్తున్నాయి. అలాగే రిటైల్ ఇండస్ట్రీలో కస్టమర్ బయ్యింగ్ ప్యాటర్న్స్ స్టడీ చేసుకోవటము, స్టడీ చేసి ఎటువంటి ప్రొడక్ట్స్ని మంచి గుర్తింపు ఉన్నది అనేది ముందే అనలైజ్ చేసుకోవటము, ఇలాంటివన్నీ చేయటానికి రిటైల్ ఇండస్ట్రీలో కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో డిజిటల్ సప్లై చైన్ సొల్యూషన్స్కి చాలా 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 డిమాండ్ ఉంది. ఇవన్నీ కాకుండా ఒక ప్రత్యేకమైన రంగం అంటూ కానీ రంగం ఒకటి ఉందండి, సైబర్ సెక్యూరిటీ. హ్యాకర్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని అనేక రకాలైన థ్రెట్స్కి ఇచ్చేసి సిస్టమ్స్లోకి చొరబట్టడానికి ట్రై చేస్తున్నారు. డైమండ్ని డైమండ్ తోటే కోయాలి అన్నట్టుగా ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని ఎట్లా అయితే హ్యాకర్స్ సెక్యూరిటీ థ్రెట్స్ బ్రీచ్ చేస్తున్నారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే వాటిని ఐడెంటిఫై చేయడానికి కూడా ఏఐ ఏజెంట్స్ కంటిన్యూస్గా ఎథికల్ హ్యాకర్స్ యూజ్ చేసి వాటికి సొల్యూషన్స్ని ఐడెంటిఫై చేస్తున్నారు. అదొక రాను రాను హ్యాకర్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తున్నారు, వాటిని ఆపటానికి కూడా ethical hackers artificial intelligence use చేస్తున్నారు సైబర్ సెక్యూరిటీలో. ఇలా ప్రతి రంగంలోనూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేసి ఇది వద్దన్నా కానీ అది వెనక్కి తీసుకోలేని పరిస్థితి, ముందుకే పోవటం తప్పితే దానికి వెనక్కి వెళ్ళటం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆపేసి ఉద్యోగాల్ని కాపాడదాం అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి మనం వాటిని యూజ్ చేసుకుని ఎంత చక్కగా మనం వాటిలో ప్రావీణ్యత అంటే టెక్నాలజీ కాకుండా ఆ ఇండస్ట్రీ బిజినెస్ స్కిల్స్ కూడా అర్థం చేసుకోవాలి. బిజినెస్ స్కిల్స్ అంటే బిజినెస్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది, ఏ ఇండస్ట్రీ అయినా వాటి బిజినెస్ ప్రాసెస్లన్నీ కూడా నేర్చుకుని ప్రావీణ్యత తెచ్చుకుంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి చాలా చక్కటి జీతాలు వస్తాయి. ఇదివరకు పది మంది అకౌంటెంట్స్ తోటి జరిగే పనిని ఇద్దరు ముగ్గురు అకౌంటెంట్స్ తోటి ఎట్లా జరిపించుకోవాలి అనేది చూస్తాయండి కంపెనీస్. అలాగే ప్రతి రంగంలోనూ కూడా పది మందితోటి పది మంది అవసరమైన చోటన ఇద్దరితోటి ముగ్గురితోటి ఎట్లా చేయించుకోవాలనే ఆలోచనలు ఉంటాయి. అన్ని జాబులు ఒక్కసారిగా మాయమైపోవండి, అది ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో జరుగుతుంది. సో ఈ రోజుకి ఈ రోజుకి వచ్చిన ఇబ్బంది అయితే లేదు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఎన్ని రకాల స్కిల్స్ ఒక పర్టికులర్ సెగ్మెంట్కి సంబంధించి నేర్చుకుంటే అంత చక్కగా దాన్ని వాళ్ళ ఉద్యోగాన్ని సెక్యూరిటీ చేసుకోవటమే కాకుండా ఇంకా దాంట్లో అభివృద్ధి కూడా సాధించవచ్చండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక ప్రత్యేకమైన కోర్స్ లాగా అయితే ఏమీ యూస్, వాటిని ఆ టూల్స్ని యూజ్ చేయటం, అన్ని రకాల సెగ్మెంట్స్ వాళ్ళు మొబైల్ని ఎట్లా యూజ్ చేసి మొబైల్ అప్లికేషన్స్ ఎట్లా యూజ్ చేస్తుంటారో అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు ఆ ఏఐ టూల్స్, అనేక రకాల టూల్స్ని యూజ్ చేసుకోవటం, వాళ్ళ ఫీల్డ్కి సంబంధించిన టూల్స్ని యూజ్ చేసుకుంటూ వాటిని ఎలా వాళ్ళ డే టు డే జాబ్లో ఎట్లా అవగాహన తెచ్చుకోవాలో తెచ్చుకుంటే సరిపోతుందండి.